రాష్ట్ర ప్రభుత్వం రేపు విశాఖపట్నంలో యోగా అంటూ కార్యక్రమం నిర్వహిస్తోంది. దీనికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ హాజరవుతున్నారు. ముఖ్యమంత్రి కూడా సీఎం చంద్రబాబు ఈరోజు సాయంత్రం వైజాగ్ చేరుకుంటారు. మోడీ కూడా ఈరోజు రాత్రి వైజాగ్ వస్తున్నారు. రేపంతా విశాఖపట్నం ఆర్కే బీచ్ దగ్గర నుంచి భీమిలి వరకు యోగాసనాలు ప్రజల చేత వేయిస్తారు. ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర కార్యక్రమం చేపట్టడం మంచి పరిణామం. మోడీ కూడా ఆంధ్రప్రదేశ్ని ఎన్నుకున్నారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరో ప్రక్క జగన్ ప్రభుత్వంపై బురదజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. నిన్న సత్తెనపల్లిలో ఒక విగ్రహాన్ని ఆవిష్కరించడానికి వెళ్ళి అక్కడ లేనిపోని ఉద్రిక్తతలు తీసుకొచ్చారని ఆరోపణలు వస్తున్నాయి. మరోపక్క పొదలీలు కూడా మొన్న ఈ మధ్య పొదలు వెళ్ళినప్పుడు కూడా కొన్ని చెప్పులు రాళ్ళు విసరటం, జగన్ పర్యటన కొన్ని జరుగుతున్నాయి. సాంఘిక శక్తులు ప్రవేశించి జగన్ పర్యటన కూడా గొడవలు సృష్టిస్తున్నారు. ఏదేమైనా రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర ఉత్సవాన్ని రేపు జరుపుకుంటోంది. మరోపక్క జగన్ రాష్ట్ర ప్రభుత్వం బురదజల్లే కార్యక్రమాలు చేస్తున్నారు. ఇటీవల అమరావతి రాజధానిపై కూడా ఆయన సాక్షి ఛానల్లో ఒక యాంకర్ ద్వారా, కొమ్మినేని శ్రీనివాసరావు యాంకర్ ద్వారా ఈవీఆర్ కృష్ణరాజు అనే జర్నలిస్టు అమరావతి రాజధాని కాదు, దేశ రాజధాని అని చెప్పడం కూడా జరిగింది. ఏదేమైనా రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఇటు జగన్ అటు చంద్రబాబు మధ్య ప్రజలు అసలు రాష్ట్ర ప్రభుత్వం అమరావతి అభివృద్ధి చెందుతుందనే అయోమయంలో పడుతున్నారు.